ఇంకా బనారసి పట్టు చీరలు అవి కట్టే బదులు ఇది కట్టుకోవచ్చు, అంత గ్రాండ్గా ఉంది. పెద్ద బార్డర్, ఇక్కడ చెక్స్ వచ్చేసి ఇక్కడంతా మళ్ళీ జరీ బూటీస్ కూడా ఉన్నాయి. విక్టోరియా సిల్కే మీకు టిష్యూ వీవింగ్తో లక్ష బూటీ శారీస్. మనకి విక్టోరియా సిల్క్లో ఈ విధంగా సిల్వర్ అండ్ గోల్డ్ కాంబినేషన్లో వచ్చిందండి. ఈ సీజన్ మనకి ఈ శ్రావణ మాసం సీజన్ వరకు కూడా ఈ కలర్ చాలా ట్రెండింగ్లో ఉంటుంది. రష్యన్ సిల్క్ మన గ్రాండ్ లుక్ ఉంటుంది. కలర్ వైజ్ కూడా చాలా బాగుంది. ఇది వచ్చేసి పళ్ళు, క్లాసీగా ఉంది కలర్ అండ్ డిజైన్. మీకు గద్వాల్లో వచ్చాయి కదా వింటేజ్ కలెక్షన్స్, కొంచెం ఆ లుక్ వస్తుంది. ఏదైనా పూజలకి, నోములకి, వ్రతాలకి బాగుంది.
ఆ, పూజలకి వ్రతాలకి చాలా బాగుంటుంది.
ఇప్పుడు హైదరాబాద్ మార్కెట్లో ఒక మూడు నాలుగు రోజుల నుంచి బాగా ట్రెండింగ్లో వినిపిస్తుండే చీర పేరేంటో తెలుసా అండి? Victoria silks. ఆ విక్టోరియా సిల్క్స్ మార్కెట్ ప్రైస్ కంటే ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ తక్కువలో దొరికే షాపు, అదే క్వాలిటీ అదే బ్రాండ్ చీర అండి. ఈ వీడియోలో నేను మీతో షేర్ చేయబోతున్నాను. నిజంగా ట్రెండింగ్లో ఉండే అన్ని ఫేమస్ షాప్లలో ఉండే వెరైటీస్ మీకు ఒక థౌజండ్ నుంచి ఫిఫ్టీన్ హండ్రెడ్ కంటే తక్కువ ప్రైజెస్లో డ్యామ్ షూర్ ఇక్కడ దొరుకుతాయి. VIBHA sarees Pragathi Nagar అండి. ప్రగతి నగర్లో మోర్కి పై ఆపోజిట్లో మీకు ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది, కింద లిఫ్ట్ ఉంటుంది. డెఫినెట్గా విజిట్ అయ్యారంటే మీకు క్వాలిటీ అనేది ఫీల్ అవ్వచ్చు. మంచి క్వాలిటీ చీరలు తక్కువ ప్రైజెస్లో ట్రెండింగ్లో ఉండే చీరలు ఎక్కడ దొరుకుతాయి అనుకుంటే ఈ ఏరియాలో అయితే VIBHA sarees అండి. బెస్ట్ కలెక్షన్స్ని చూపించాను. వాటితో పాటు ఇలాంటి రా మ్యాంగో సిల్క్స్ కావచ్చు, ఇంకా కొన్ని మంగళగిరి చెక్స్ అనేసి బనారస్ ఐటెంలో కొన్ని కొత్త కలెక్షన్స్ వచ్చాయండి. అవైతేనేమి చాలా ట్రెండింగ్ మోడల్స్ని ఈ వీడియోలో చూపించాను. మీరు ఎక్కడైనా కంపేర్ చేసుకోండి. మీరు విజిట్ అయితే క్వాలిటీ అనేది ఫీల్ అవ్వచ్చు. ఆన్లైన్లో కొనుక్కోవాలి అనుకునే వాళ్ళకి వీడియో కాల్ ఇస్తారు, షిప్పింగ్ అయితే ఫ్రీగా ఉంటుంది. One of the best shop for sarees అండి. డెఫినెట్గా విజిట్ అవ్వండి, కలెక్షన్స్ చూపిస్తాను, చూద్దాం. VIBHA sareesలో ఫస్ట్ వెరైటీ అండి. ఇప్పుడు మన ఆన్లైన్ ట్రెండింగ్ చీర హైదరాబాద్ మార్కెట్లో ఎక్కువగా వినిపిస్తున్న పేరు విక్టోరియా సిల్క్ అండి. సో విక్టోరియా సిల్క్లో మన VIBHA sareesలో కూడా మంచి కలెక్షన్స్ లాంచ్ చేశారండి. చాలా ప్యాటర్న్స్ వచ్చాయి. అంటే ఒక పెద్ద పెద్ద షోరూమ్స్లో మీకు ఎన్ని వెరైటీస్ ఉంటాయో ఆ విధంగా చాలా వెరైటీస్ లాంచ్ చేశారు with very affordable prices. So previous video కూడా మీరు చూసారు కదా, బెస్ట్ ప్రైజెస్ బెస్ట్ క్వాలిటీ ఇస్తున్నారండి. సో ఇది వచ్చేసి మనకి విక్టోరియా సిల్క్లో ఈ విధంగా సిల్వర్ అండ్ గోల్డ్ కాంబినేషన్లో వచ్చిందండి. ప్యాటర్న్ అనేది బ్యాక్గ్రౌండ్ మనకి ఇట్లా కొంచెం సాటిన్ లాగా కొంచెం బార్డర్ తీసుకొని దాని మీద వచ్చేసి ఈ విధంగా నీట్గా వచ్చేసాయి. మంచి బ్రాండెడ్ చీరలు తెస్తారు, డైరెక్ట్గా వీవర్స్ నుంచే తీసుకొస్తారండి. మీకు క్వాలిటీ ఏమాత్రం డోకా ఉండదు. డెఫినెట్గా మీరు విజిట్ అయితే ఒకటికి నాలుగు తీసుకుంటారు. ఎందుకంటే బయట మార్కెట్ కంటే మినిమం ఈ చీర మీద అయితే ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి టూ థౌజండ్ దాకా లెస్ ప్రైస్ ఉందండి. మీకు బయట ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అలా ఉంటున్నాయి. బట్ ఇక్కడ ఈ చీర వచ్చేసి మనకి ఎంతండి?
త్రీ టూ అండి.
త్రీ థౌజండ్ టూ హండ్రెడ్లో ఇచ్చేస్తున్నారండి. Really really very affordable range అనమాట. శారీ మొత్తం కూడా చెక్స్ వచ్చేసాయి. ఈ విధంగా మీరు శారీ మీద చెక్స్ చూస్తే ఇలా ఒక దాంట్లో గోల్డ్, ఒక దాంట్లో సిల్వర్ ఈ విధంగా వచ్చాయండి. చాలా అంటే చాలా రీజనబుల్. మీకు దీనికి సంబంధించి చాలా వీడియోలు ఉంటాయి హైదరాబాద్ మార్కెట్లో, ఒకసారి చూసుకోవచ్చు. మీకు వర్త్ అనిపిస్తే డెఫినెట్గా విజిట్ అవ్వండి. క్వాలిటీ మాత్రం నేను ఇక్కడ ఫీల్ అయ్యి చెప్తున్నాను, మంచి క్వాలిటీ, అదే క్వాలిటీ అండి. సో రేట్ మాత్రమే రీజనబుల్ ఉంది, క్వాలిటీ అదే ఉందండి. శారీ అంతా ఇలా వచ్చేస్తుంది. షార్ట్ పళ్ళు, రిచ్ పళ్ళు వస్తుంది మీకు ఈ విధంగా. దీనికి బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్గా మనకు కొంచెం జకార్డ్ వీవ్ లాగా వస్తుందండి. సెల్ఫ్ ఎంబోజ్డ్ వీవింగ్ అనేది ఉంటుంది. సో ఇది వచ్చేసి బ్లౌజ్ మీకు ఇలా ఉంటుంది బ్లౌజ్. బ్లౌజ్ కూడా ప్లెయిన్ కాదు, కొంచెం మనకి సెల్ఫ్ బ్రాసో ఉంటుంది కదా, ఆ విధంగా వీవింగ్ అనేది వచ్చేసి ఇలా బార్డర్ వస్తుందండి. చీర మాత్రం చాలా హైలైట్గా ఉంది. ఈ ప్యాటర్న్ ఇది మనకి three thousand two hundred rupees only.
ఈ ప్యాటర్న్స్ ఎక్కువ కంచి పట్టు స్టైల్లో కనిపిస్తాయండి, ఆ చెక్స్ కానీ బాడీలో.
అవును, చాలా బాగుంది. సో దీంట్లో ఇంకొక కలర్ ఆప్షన్ కూడా ఉందండి. షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయా అండి?
లేదండి, Free shipping.
Free shipping. Shipping కూడా ఫ్రీగా ఉంది. ఆన్లైన్లో అయినా ట్రై చేయండి. ఇంకొక ప్యాటర్న్ ఇది. అందులోనే మనకి ఈ త్రీ థౌజండ్ టూ హండ్రెడ్ రేంజ్లోనే ఈ చీర కూడా చాలా బాగుంది. దీనికి ఏంటంటే ఇక్కడ శారీ మీద చెక్స్ రాకుండా సాటిన్ బార్డర్ వచ్చి దాని మీద గోల్డెన్ చెక్స్ వచ్చేసి ఈ విధంగా డిజైన్ అనేది తీసుకున్నారు. సో ఒక వైపున పెద్ద బార్డర్, ఇంకొక వైపు కొంచెం చిన్న బార్డర్. శారీ మొత్తం కూడా ఈ విధంగా బూటీస్ అనేది వచ్చాయండి. దీనికి కూడా ఈ విధంగా రీచ్ రిచ్ పళ్ళు ఉంది. దీనికి కాంట్రాస్ట్ వచ్చింది బ్లౌజు. సో బ్లౌజ్ ఇలా వచ్చేస్తుంది. అంటే దీని మీద కూడా ఇక్కడ మనకి కొంచెం బ్రాసో లాగా సింపుల్ వీవింగ్ వచ్చేసి మనకి చిన్న బార్డర్ అయితే వస్తుంది. శారీ మనకి ఈ లుక్ ఇలా వస్తుందండి. ఇది కూడా విక్టోరియా సిల్కే, చాలా ట్రెండింగ్ ఉంది. ఒకప్పుడు మనకి మజ్రూ కానీ రా మ్యాంగో ఇవన్నీ ఎంత వైరల్ అయ్యాయో మన హైదరాబాద్ మార్కెట్లో Victoria silk is also going to be like that అండి. సో ఫ్యాషనబుల్గా అంటే కొంచెం ట్రెండ్స్ని ముందుగా ఫాలో అయ్యే వాళ్ళు డెఫినెట్గా ఇక్కడికి విజిట్ చేసి ఇలా అఫోర్డబుల్ రేంజ్లో తీసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి ఇలా మంచి బార్డర్ అయితే వచ్చేసింది. జస్ట్ త్రీ థౌసండ్ టూ హండ్రెడ్లో వస్తుందండి ఇంత బ్యూటిఫుల్ శారీ. ఫిఫ్టీన్ హండ్రెడ్ తక్కువలో ఉంది మార్కెట్ ప్రైస్, ఛాలెంజింగ్ ప్రైస్ ఇదైతే. క్వాలిటీ కూడా ఉంటే చాలా బాగుందండి. ఇంకొక ప్యాటర్న్ చూద్దాము. విక్టోరియా సిల్క్లోనే నెక్స్ట్ ప్యాటర్న్ ఇది. ఇది కూడా మనకి త్రీ థౌజండ్ టూ హండ్రెడ్ రేంజ్లోనే వస్తుంది. దీనికి మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి. వైన్ కలర్తో ఇప్పుడు బాగా వస్తున్నాయి. ఒక టూ ఇయర్స్ బ్యాక్ వైన్ చాలా నడిచిందండి. ఒక one one and half year బాగా నడిచాక వైన్ తగ్గింది. మళ్ళీ ఇప్పుడు ఈ కలర్ బాగా క్రేజ్లోకి వచ్చింది. ఈ సీజన్ మనకి ఈ శ్రావణ మాసం సీజన్ వరకు కూడా ఈ కలర్ చాలా ట్రెండింగ్లో ఉంటుంది. సో ఈ కలర్ కూడా బాగుంది. ఇది కూడా త్రీ థౌజండ్ టూ హండ్రెడ్లో వచ్చేస్తుంది. దీంట్లో ఏంటంటే ఇక్కడ బార్డర్ అంతా సాటిన్ లాగా ఇచ్చారు. ఇప్పుడు బార్డర్లెస్ శారీస్ కూడా చాలా ట్రెండింగ్ కదా. ఇలా ఒక సిల్వర్ గోల్డ్ ఈ విధంగా చెక్స్ లాగా మనకి స్ట్రిప్స్ వచ్చేసాయి. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. అండ్ ఇది బ్లౌజు. సో ఈ శారీ డ్రేప్ చేస్తే లుక్ ఇలా వస్తుంది మీకు. ఇది కూడా three thousand two hundred rupees అండి. షిప్పింగ్ అనేది ఫ్రీగా ఉంటుంది. నచ్చితే స్క్రీన్ షాట్ చేసేసుకోండి. నెక్స్ట్ వెరైటీ, ఇందులో ఇది ఒక వెరైటీ ఉందండి. ఈ విధంగా కొంచెం సాటిన్ లాగా బోర్డర్ వచ్చేసి అండ్ ఇదంతా కూడా సింపుల్ చెక్స్. ఇక్కడ మీకు ఒక సిల్వర్ గోల్డ్ అలా వచ్చేస్తుంది శారీ. ఇది కూడా సేమ్ మోడల్లో ఉంటుంది. దీనికి కూడా మీకు కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చారు. సో ఇది పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా పర్పుల్ వచ్చిందండి. బ్లౌజ్ మీద కూడా ఇలా మంచి చెక్స్ అయితే వచ్చింది. శారీ ఆల్ ఓవర్ రాణి పింక్తో వచ్చింది. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ చేసేసుకోండి. స్క్రీన్ మీద ఉన్న నెంబర్లు ఆర్డర్ చేసుకోవచ్చు. సో ఇది కూడా ఫ్యాన్సీ బనారస్ చీరలు. ఇట్లా చాలా వెరైటీస్ అయితే ఉంటాయండి వీళ్ళ దగ్గర. ఇవన్నీ మీకు హైదరాబాద్ మార్కెట్లో చాలా షాపుల్లో కనిపిస్తాయి. బట్ ప్రైస్ అయితే వీళ్ళది చాలా రీజనబుల్ ఉంది.
క్వాలిటీ మాత్రం చాలా బాగుందండి. అంటే దగ్గరికి వెళ్తే క్వాలిటీ ఉంటుందో లేదో అనేసి మీరు ఏం వరీ అవ్వకుండా రావచ్చు. డెఫినెట్గా సాటిస్ఫై అవుతారు క్వాలిటీ అండ్ ప్రైస్ తోటి. ఇది సిల్వర్ అండ్ గోల్డ్ కాంబినేషన్తో వీవింగ్ అండి. ఇలా చాలా సాఫ్ట్ ఉంది మెటీరియల్ అయితే. కలర్ దీంట్లో వచ్చిన రెండు కలర్లు కూడా కొంచెం రేర్ కలర్స్ అండి. బ్లౌజ్ వచ్చేసి మీకు ఇలా కాంట్రాస్ట్తో వస్తుంది. ఇలా సింపుల్ బార్డర్తో కలర్ కాంబినేషన్ వేస్తే చాలా బాగుంటుంది క్లాసీగా. ఈ డిజైన్లో మనకి టూ కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. పెద్ద పన్నాతో వచ్చింది చీర, ఇలా వస్తుంది. జస్ట్ ఇట్లా మీరు వన్ లేయర్గా వేసుకుని స్టైలిష్ ఉంటుంది. అంటే ఈ బ్లౌజ్తో పైరప్ చేస్తాం కాబట్టి లుక్ చాలా బాగుంటుందండి. ఇది మీకు జనరల్గా మార్కెట్ ప్రైస్ ఫోర్ థౌజండ్ అలా ఉంటుంది. ఇక్కడ మీకు త్రీ వన్ ఫోర్ నైన్ అండి, three one four nine free shipping. ఇందులో మాకు ఇంకొక కలర్ కూడా ఉంది, మంచి రాణి పింక్. రాణి పింక్లో ఒక లైటర్ షేడ్ అండి, లైక్ బేబీ పింక్కి రాణి పింక్ మిడిల్ కలర్ అని చెప్పొచ్చు. టూ colours కూడా Yeah కొంచెం ఆనియన్లో థిక్కర్ కలర్ ఇంకైతే.
Onion onion shade, onion pink.
యా, నెక్స్ట్ వెరైటీ చూద్దాము. విక్టోరియా సిల్క్లోనే ఇంకొక డిజైన్ అండి. ఇలా కొంచెం డిజైనర్ లుక్ వచ్చేసింది ఈ చీరకి. బార్డర్ మనకి ఇలా వస్తుంది, బార్డర్ లెస్ ఉంటుంది. ఈ మిడిల్ పార్ట్ అంతా ఈ విధంగా ఒక మంచి డిజైన్ ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు, క్లాసీగా ఉంది colour and design. So blouse కూడా ఇలా వస్తుందండి మనకి. ఇదంతా like brasso like embossed weaving ఉంటుంది. సింపుల్గా గోల్డ్ అండ్ సిల్వర్ కాంబినేషన్ వచ్చింది. చెక్స్ అది జరీ అంతా కూడా ఇలా వస్తుందండి. వెరైటీ చాలా బాగుంది. అండ్ ఇది కూడా మీకు చాలా రీజనబుల్ ప్రైస్లోనే ఉంది. ఇందులో మనకి ఇంకో కలర్ ఆప్షన్ కూడా ఉందండి. ఇది general price four thousand five hundred అలా ఉంటుంది. ఇక్కడ వీళ్ళ దగ్గర త్రీ ఎయిట్ టూ ఫోర్ అండి, three thousand eight hundred and twenty four rupees shipping free ఉంటుంది. నెక్స్ట్ వెరైటీ చూద్దాము. సో నెక్స్ట్ వచ్చేసి విక్టోరియా సిల్క్లోనే ఇంకొక డిజైన్ ఇది. ఇది కూడా మీకు రీజనబుల్ ప్రైస్లో ఉందండి. హెవీ డిజైన్, ఇంత ఇది కడితే మనకి ఏడెనిమిది వేల చీరలాగా ఉంటుంది. చూడండి పళ్ళు ఎంత రిచ్గా ఇచ్చారో. ఆ జరీ అది చూస్తేనే మీకు అర్థమైపోతుంది.
అలాగే
మీరు ఇక్కడ క్లోజర్ లుక్లో చూడండి, ఇలా గోల్డెన్ జరీ వస్తుంది.
బై మిస్టేక్ వచ్చింది.
ఇక్కడ అంతా కూడా సెల్ఫ్ ఎంబోజ్డ్ వీవింగ్ అండ్ బూటీస్ వచ్చాయి. రెండు వైపులా మనకి ఇలా బోర్డర్స్ వచ్చాయి. పళ్ళు చూడండి ఎంత బాగుందో గ్రాండ్గా. పళ్ళు కూడా మనకి ఈ ఫ్యాబ్రిక్ ఆ జరీ చూస్తేనే మీకు అర్థమవుతుంది అంత మంచి క్వాలిటీ చీర అనేది. దీనికి సెల్ఫ్ బ్లౌజ్ వస్తుంది. ఇలా self embossed weaving along with simple border వచ్చిందండి. ఈ చీర ఏంటంటే మీకు ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ది మనకి త్రీ ఎయిట్ టూ ఫోర్ అలా పడుతుంది. Three thousand eight hundred and twenty four రూపీస్లో వస్తుందండి. శారీ డ్రేప్ చేస్తే లుక్ ఇలా ఉంటుంది. దీంట్లో మంచి కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయండి. ఇలా ఒక డిఫరెంట్ బార్డర్ తోటి స్టైలిష్గా ఉంది. అంటే కామన్ శారీ లాగా లేదు, వెరైటీగా ఉంది. కొంచెం కాస్ట్లీ లుక్ ఉంది, ప్రైస్ రీజనబుల్గా ఉందండి. ఇందులో మీకు కలర్ ఆప్షన్స్, ఇందులో కలర్ ఆప్షన్స్ అండి. ఇందులో అయితే మనకి త్రీ కలర్స్ ఫోర్ కలర్స్ వచ్చాయి. అన్ని బ్రైట్ కలర్స్, మన ఫంక్షన్స్కి కట్టే కలర్స్ అండి. ఇలా.
ఈ విధంగా మంచి ఫోర్ కలర్ చాయిసెస్ ఉన్నాయి. దీంట్లో మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ చేసేసుకోండి, ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవచ్చు. లేదు అంటే VIBHA sarees మీకు ప్రగతి నగర్ జేఎన్టీయూ నుంచి జస్ట్ ట్వంటీ మినిట్స్ అలా పడుతుందండి. విజిట్ అయ్యారంటే క్వాలిటీ కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. అండ్ ఇంకొక చీర రా మ్యాంగో సిల్క్. ఇప్పుడు అంటే కొంచెం హెవీ పార్టీస్కి అలా కావాలనుకుంటే రా మ్యాంగో సిల్క్ చాలా బాగుంటుంది. జనరల్గా మనకి ఇవి కొంచెం ఎక్కువ కాస్ట్ ఉంటాయి కదా, కానీ VIBHA sareesలో మీకు బెస్ట్ ప్రైజెస్లోనే ఉంటాయి కాబట్టి మీరు చూడండి ఒకసారి. ప్రైస్ కూడా చెప్తాను, చాలా రీజనబుల్ ఉంది. అంటే ఇంకా బనారసి పట్టు చీరలు అవి కట్టే బదులు ఇది కట్టుకోవచ్చు, అంత గ్రాండ్గా ఉంది. కలర్ కాంబినేషన్ కూడా బాగా వచ్చింది దీనికి. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. పళ్ళు అయితే చాలా రిచ్గా ఉంది, పళ్ళు పాట అయితే బాగుంది. కలర్ కాంబినేషన్ వైజ్ కూడా మంచి లుక్ ఇచ్చిద్దండి. జనరల్ ప్రైస్ మీకు ఫైవ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అలా ఉంటుంది, కానీ ఇప్పుడు ఇక్కడ టూ థౌజండ్ టూ ఫిఫ్టీ రూపీస్లో వస్తుందండి. టూ థౌజండ్ టూ ఫిఫ్టీలోనే మనకి ఇంత గ్రాండ్గా ఉండే చీర, మనం కంచిపట్టు చీరలో కట్టలేని అకేషన్కి దీన్ని కట్టుకుంటే మనకి చాలా మంచి ఆ పట్టు చీర ఫీలే ఉంటుంది, గ్రాండ్గా ఉంటుంది. ప్రైస్ అయితే రీజనబుల్ అండి. Four thousand two hundred and forty nine రూపీస్లో వచ్చేస్తుంది ఇది మీకు. సో షిప్పింగ్ కూడా ఫ్రీగా ఉంది, చాలా బాగుందండి. ఇందులో మనకి ఇంకో కలర్ ఆప్షన్ కూడా ఉంది. మెటీరియల్ కూడా చాలా బాగుంది, మంచి ఫాల్ ఉంది, అట్ the same time మంచి క్వాలిటీ ఉంది, రిచ్ పళ్ళు వచ్చింది. మీరైతే విజిట్ చేసిన వాళ్ళు ఈ పర్టికులర్ చీరల కోసం అస్సలు డిసప్పాయింట్ అవ్వరండి, నా గ్యారంటీ. అంత మంచిగా ఉంది క్వాలిటీ అనేది. ఇలా ఈ బుటీస్ ఇదంతా చూడండి, కొంచెం టస్సర్ ఫీల్ అలా వచ్చేసింది అనమాట. బాగుంది రిచ్గా. ఇంకొక డిజైన్ చూద్దాము. ఇవి టస్సర్ జార్జెట్స్ అండి. ఈ మధ్య టస్సర్ రిలేటెడ్ చీరల్ని యంగ్స్టర్స్కి తీసుకురావడంలో బాగా క్లిక్ అయ్యారు బనారస్ వాళ్ళు. సో అలాంటి ప్యాటర్నే ఇది కూడా మీకు ఇలా వస్తుంది. ఫోర్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అలా ఉంటుంది ఒరిజినల్ ప్రైస్. మనకి ఇప్పుడు ఫోర్ థౌజండ్ హండ్రెడ్ రూపీస్లోనే పెట్టేశారండి. ఆఫర్ ప్రైజెస్ ఇవన్నీ నిజానికి మీకు అంటే మార్కెట్లో వాళ్ళు ఇచ్చే అంటే క్లియరెన్స్ పెడతారు కదండి, forty percent fifty percent eighty percent అని డిస్కౌంట్లు. ఆ ప్రైస్లో మీకు ఇప్పుడు కొత్త కలెక్షన్ ఉన్నప్పుడే వచ్చేసిద్ది అనమాట ఇక్కడ. సో డెఫినెట్గా మీరు బెనిఫిట్ అవుతారు విజిట్ అయితే కనుక. సో డెఫినెట్గా ఒక్కసారి వచ్చి విజిట్ అవ్వండి. మీకు అన్ని ట్రెండింగ్ మార్కెట్లో ట్రెండింగ్లో ఉండే వెరైటీస్ అన్నీ కూడా ఇంతే బెస్ట్ ప్రైజెస్లో దొరుకుతున్నాయి. ఇదంతా కూడా జరీతోటే ఇలా వచ్చేసింది అనమాట. బాగుంది యాంటిక్ జరీ లాగా. ఇందులో కలర్ ఆప్షన్స్ కూడా బాగున్నాయండి. Four thousand hundred rupees free shipping. Sari ఇలా వచ్చింది. అండ్ దీనికి వచ్చిన బ్లౌజు
ప్లెయిన్ చిన్న బుటీస్ తోటి వస్తుంది.
ఇలా వస్తుంది, చిన్న బూటీస్తో వచ్చింది. దీంట్లో ఇంకో కలర్ ఆప్షన్ కూడా ఉందండి, పర్పుల్ కలర్ ఇంకొకటి. సో ఈ టూ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. నెక్స్ట్ వెరైటీ చూద్దాము. సో నెక్స్ట్ వచ్చేసి విక్టోరియా సిల్క్లోనే మనకు ఒక డిఫరెంట్ ప్యాటర్న్ అండి ఇది.
సో విక్టోరియా సిల్క్లో ఒక మంచి కొత్త వెరైటీ. ఇప్పుడు కంచిపట్టు ప్యూర్ పట్టుల్లో కూడా వచ్చాయి ఈ డిజైన్స్. అంటే బార్డరు అండ్ మిడిల్లో కూడా మళ్ళీ కొంచెం హెవీ వీవింగ్ వచ్చి మధ్యలో కొంచెం గ్యాప్స్ రావడం, ఇది ఒక ట్రెండ్ కదా. సో ఆ స్టైల్లోనే విక్టోరియా సిల్క్, ఈ విక్టోరియా సిల్క్ అనేది ఇప్పుడే మార్కెట్లోకి వచ్చింది. అందులో మళ్ళీ ఈ డిజైన్ కూడా క్రియేట్ చేశారండి. చాలా ట్రెండీగా ఉంటుంది. ఇది my market price ఒక ఏడు వేల దాకా అట్లా ఉంటుందండి. కానీ ఇక్కడ మీకు ఫైవ్ థౌజండ్ వన్ ఫిఫ్టీ రూపీస్లో వచ్చేస్తుంది. ఫైవ్ థౌజండ్ వన్ ఫిఫ్టీ రూపీస్లో ఉందండి. షిప్పింగ్ ఫ్రీగా ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. బ్లౌజ్ ఇలా వచ్చింది. సో ఇందులో మంచి కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. చాలా స్టైలిష్గా ఉంటుంది. ఎలా ఉంటుంది అంటే ఎలా డ్రేప్ చేస్తే బాగుంటుందండి ఇది లత గారు?
అది సింగిల్ లేయర్ వేస్తే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. వన్ ప్లీట్ పెట్టామనుకోండి చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది, స్టైలిష్గా ఉంటుంది. ఈవెన్ యంగ్స్టర్స్ కూడా చాలా బాగుంటుంది.
ఎస్, జ్యువెలరీ ఎలాంటివి పెడితే బాగుంటుంది దీని మీద?
జస్ట్ చిన్న పల్స్ బీడ్స్ క్రిస్టల్ టైప్ ఏది పెట్టుకున్నా బాగుంటుంది.
ఓకే, సో ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా గ్రాండ్గా వచ్చింది. ప్యూర్ మెటీరియల్ అండి, don't worry అసలు ఫ్యాబ్రిక్ గురించి క్వాలిటీ గురించి. మీకు అన్నీ ఇట్లా ట్రెండీ వెరైటీస్ బెస్ట్ ప్రైజెస్లో ఉంది. దీంట్లో మంచి కలర్స్ ఉన్నాయి. Five thousand one fifty rupees అండి. ఇందులో ఇది ఒక కలర్ ఉంది, పింక్ కలర్. కొంచెం పేస్టల్ ఇంగ్లీష్ కలర్స్ కావాలి అంటే ఇదొక ఆప్షన్ ఉందండి. ఇదొక కలర్ ఉంది, light mustard yellow colour ఒకటి.
Gold
ఇలా మీకు ఫోర్ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి దీంట్లో. వన్ ఫోర్ డబల్ నైన్లో వచ్చేస్తుందండి. మీకు గద్వాల్లో వచ్చాయి కదా వింటేజ్ కలెక్షన్స్, కొంచెం ఆ లుక్ వస్తుంది. లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్, కంఫర్టబుల్ ఉంటుంది. రెండు వైపులా బార్డర్స్ వచ్చేసి శారీ ఇలా గ్రాండ్గా ఉంది. బ్లౌజ్ కూడా ఇలాగా మనకి హెవీ చెక్స్ తోటి వస్తుంది.
contrast
Just one one four double nine అండి.
one four double nine.
బాగుంటుంది. ఏదైనా టెంపుల్స్కి అట్లా కట్టుకెళ్ళడానికి, చిన్న చిన్న ఈవెంట్స్కి వాటికి బాగుంటుంది. ఇలా వస్తుంది. పెట్టుబడులకు కూడా మంచి ఆప్షనే, గ్రాండ్గా ఉంది కాబట్టి. ఇందులో చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. దీనికి కూడా మీకు షిప్పింగ్ అనేది ఫ్రీగానే ఉంది. దీంట్లో అన్ని మంచి బ్రైట్ కలర్స్ వచ్చాయి. చూడండి, గ్రీన్ అండ్ కొంచెం మరూనిష్ కలర్ కాంబినేషన్ ఒకటి వచ్చింది.
కాంబినేషన్స్ చాలా బాగున్నాయండి.
బాగున్నాయి. బార్డర్స్ కూడా బాగా వచ్చాయి గ్రాండ్గా. కలర్ కాంబినేషన్స్ ఇంకా మనకి ట్రెడిషనల్ కలర్స్ అండి, ఇలా వచ్చాయి. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకోండి. షిప్పింగ్ ఫ్రీగానే ఉంది. ఇది ఒక కలర్ అండి.
అంటే మళ్ళీ లేట్గా బుక్ చేసుకొని కలర్స్ అయిపోయినాయని డిసప్పాయింట్ అవ్వద్దు.
అవును, ఇప్పుడైతే మీ కలర్స్ అన్నీ ఉన్నాయి కాబట్టి వీడియో చూసిన వెంటనే ఆర్డర్ చేసుకోవచ్చు.
వాళ్ళు ఏంటంటే కస్టమర్ కొద్దిసేపు ఆగిన తర్వాత కాల్ చేస్తున్నారు ఈ కలర్ ఉందా అని, ఆ కలర్ అప్పటికీ ఉండట్లేదు.
అవును. <laughs> ఓకే, నెక్స్ట్ వెరైటీ చూపిద్దాము. సో నెక్స్ట్ ఇది వచ్చేసి రష్యన్ సిల్క్ అండి. ఆల్ ఓవర్ జాల్ వీవింగ్తో వచ్చింది మీకు ఇది.
మంచి బెనారస్ ఐటమ్. ఇంకా రష్యన్ సిల్క్ మన గ్రాండ్ లుక్ ఉంటుంది, బాగా షైనీ ఉంటుంది. అండ్ ఇది కూడా అంతే అండి, మార్కెట్లో నాలుగున్నర వేలు అలా పెట్టి
ఇవన్నీ మనము బెనారస్ నుండే తెప్పిస్తున్నాము. ప్యూర్ బెనారసీ హ్యాండ్ మేడ్ అండి ఇవన్నీ.
టూ త్రిబుల్ నైన్ రూపీస్లో వస్తుందండి. నిజంగా ఒక సూరత్ చీర కూడా మినిమం రెండున్నర వేలు ఉంటుంది కొంచెం ఇలాంటి లుక్. కానీ ఇది మనకి ప్యూర్ బెనారస్ ఐటము. ఇలా వీళ్ళ దగ్గర మాత్రం రియల్లీ రీజనబుల్ ప్రైజెస్ అనండి. మీరు డెఫినెట్గా విజిట్ చేస్తే అసలు డిసప్పాయింట్ అవ్వరు. నచ్చే కలెక్షన్స్ అండ్ ట్రెండింగ్ కలెక్షన్స్. మీకు ఆన్లైన్ షాప్స్ అన్నిట్లలో పెట్టే షాప్స్ ఉంటాయి కదా, అలాంటి వెరైటీస్ సేమ్ వీవర్స్ నుంచే కొంటున్నారు వీళ్ళు కూడా. కాకపోతే ప్రైజెస్ చాలా రీజనబుల్గా పెట్టేశారండి. ఎంత గ్రాండ్గా ఉందో చూడండి, కలర్ వైజ్ కూడా చాలా బాగుంది. ఒక పెళ్ళికి మనం గెస్ట్గా వెళ్ళడానికి కూడా కట్టుకోవచ్చు. అంటే ఇప్పుడు వేరే వాళ్ళ పెళ్ళిలో మనం పట్టు చీరలే కట్టలేం కదా, అలాంటి వాటికి ఇది కట్టుకుంటే గ్రాండ్గా ఉంటుంది, అందంగా కూడా ఉంటుందండి. ఫ్యాబ్రిక్ కూడా బాగుంది, చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి. టూ త్రిబుల్ నైన్ అండి. ఇందులో కూడా మంచి కలర్ ఆప్షన్స్ ఉన్నాయి మీకు. ఇలా ఇదొకటి రాణి పింక్కి బ్లూ కలర్ కాంబినేషన్ అండి.
ఆ బ్లూ కూడా నాది రమా బ్లూ ఉంటుంది కదా, అలాంటి బ్లూ, నీలకంఠం కలర్ అంటారే.
అంటే ఈ బ్లూ అవును, ఇది రేర్గా వస్తుంది కదా.
అవును, నార్మల్ బ్లూ అయితే కామన్ పింక్ అండ్ బ్లూ, కాకపోతే ఈ బ్లూ వేరండి.
ఇలా ఈ బ్లూ కొంచెం అట్రాక్టింగ్గా ఉంటుంది కలర్, అందరికీ నప్పుతుంది ఆ బ్లూ అండి.
ఎస్ ఎస్,
సో ఇది ఒక కలర్ కాంబినేషన్ ఉంది, రష్యన్ సిల్క్. సో ఇది ఒకటి, ఇది కూడా బాగుంటుంది. మస్టర్డ్కి మనకి వైన్ కలర్ కాంబినేషను.
అది వచ్చి లక్ష బుటీ శారీస్ అండి. యాక్చువల్గా వన్ ల్యాక్ ఉంటాయేమో మరి బుటీస్ కౌంట్ చేస్తే.
ఓకే, లక్ష బూటీ శారీస్ మార్కెట్ ప్రైస్ ఎంత ఉందండి ఇవి?
అది త్రీ టూ ఉందండి, మనమైతే టూ ఫోర్ డబల్ నైన్కి ఇచ్చేస్తాం.
ఓకే, two four double nine shipping free.
Shipping free.
లక్ష బూటీ శారీస్ ఎలాంటి ఈవెంట్స్కి బాగుంటుందండి ఇవి?
ఓ చిన్న చిన్న అకేషన్ క్లాసీ లుక్, క్లాసీగా ఆఫీస్ వేర్ కూడా బాగుంటుందండి ఇవి.
ఓకే,
ట్రెండీగా ఉండాలి అనుకున్న వాళ్ళకి చాలా బాగుంటుంది.
మంచి ఆప్షన్ కదా.
మంచి ఆప్షన్.
ఓకే
ట్రెండీగా ఉండాలి, క్లాసీ లుక్తో ఉండాలి అంటే ఇలాంటి ఆప్షన్ బాగుంటుంది.
ఓకే, కలర్స్ బాగుంది. Orange is trending.
Orange full trendy అసలు. ఇప్పుడు lavender అయిపోయింది, లావెండర్ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఆరెంజ్
Orange first అయిపోతుంది. ఎన్ని కొంటావు లావెండర్లో, అప్పుడు వచ్చినవన్నీ ఇలా.
అయిపోయినామండి. మొత్తం లావెండర్ అవుట్ ఆఫ్ ఇప్పుడు. ఇప్పుడు మొత్తం అప్కమింగ్ న్యూ ట్రెండీ కలర్ అంటే ఆరెంజ్,
ఇది ఆ వైన్ కలర్ కూడా బాగా ఇప్పుడు వస్తుంది మళ్ళీ Trend.
orange and wine.
So manufacturers ఆ ట్రెండ్స్ క్రియేట్ చేస్తుంటారు, అన్నిట్లలో వైన్ కూడా వస్తుందండి. సో ఈ కలర్ కూడా బాగుంది, డిజైన్ కూడా బాగుంది, చాలా రీజనబుల్ ప్రైజే ఉంది. దీంట్లో కూడా మంచి కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, చూద్దాము.
ఇప్పుడు ట్రెండీ కలర్ అంటే కళ్ళు మూసుకొని చెప్పే కలరే ఆరెంజ్,
దీని ఆరెంజ్. సో దీనికేమో మనకి ఇట్లా yellow mustard yellow colour blouse ఇచ్చారు. ఇది ఎల్లోకేమో రెడ్ కలర్ కాంబినేషన్ బ్లౌజ్ వస్తుంది ఈ విధంగా. సో ఇదండి. నెక్స్ట్ వెరైటీ వచ్చేసి మీకు రష్యన్ సిల్క్లోనే ఇంకొకటి చాలా స్టైలిష్గా ఉంటుంది. ఈ చీర కూడా చాలా బెస్ట్ ప్రైస్. మీకు బ్లూ కలర్ ఓపెన్ చేస్తాను. అంటే ఈ బ్లూ అందరికీ బా
నీలం బ్లూ.
ఇది మార్కెట్ ప్రైస్ ఎంత ఉంటుందండి?
అది యాక్చువల్గా
సో ఇది త్రీ థౌజండ్ టూ హండ్రెడ్ అలా ఉంటుందండి ఒరిజినల్ ప్రైస్. ఇక్కడ వచ్చేసి మనకి యా టూ ఫోర్ డబల్ నైన్లో వస్తుంది.
టూ ఫోర్ డబల్ నైన్కి
బ్లౌజ్ ఇలా వస్తుంది. అంటే హెవీగా హడావిడి లేకుండా అట్లా సింపుల్గా సోబర్గా లైక్ చేసే వారికి ఇది బాగుంటుంది.
లైట్ వెయిట్లో
ఈ ఈ బ్లౌజ్ మీరు రౌండ్ కాలర్ నెక్తో ఇప్పుడు హై కాలర్స్ పెట్టుకుంటున్నారు కదా, హై నెక్స్, అలాంటిది పెట్టేసుకొని ఇది వేసుకుంటే మాత్రం చాలా బాగుంటుందండి.
హై నెక్స్ పెట్టే
మనకి ఇలా బర్డ్ డిజైన్ వచ్చింది, ఇక్కడ సిల్వర్ గోల్డ్ ఇలా వచ్చేస్తుంది అనమాట.
సింపుల్ బీట్స్ చైన్తో కూడా బాగా పేరప్ చేస్తే చాలా బాగుంటుంది.
పేరప్ చేయొచ్చు, ఒక పర్ల్ మాల వేసుకున్నా బాగుంటుంది.
ఎస్, చాలా సింపుల్గా రెడీ అయినా బాగుంటుంది.
సో దీంట్లో కూడా మంచి ఎస్ కలర్స్ కూడా మంచి కలర్స్ వచ్చాయండి. దీంట్లో అదర్ టూ కలర్స్ కూడా ఉన్నాయి. టూ ఫోర్ డబల్ నైన్. దీంట్లో మూడు కూడా డార్క్ కలర్ కాంబినేషన్స్. రెడ్కి ఏమో గ్రీన్ బ్లౌజ్ ఇచ్చారండి ఇలా.
మార్నింగ్ వచ్చాయండి, వీడియో చేసేంతసేపు కూడా లేవు, అవి అయిపోయినాయి, త్రీ అయిపోయాయి.
ఆహా,
మొత్తం సిక్స్ కలర్స్ చార్ట్ చేస్తాము.
ఓకే, క్లాసీగా ఉంది కదా, ఎక్కువ హడావిడి లేకుండా ఫ్యాబ్రిక్ తోటే లుక్ క్రియేట్ చేశారు.
అవునవును, సరే, బాగుంది చాలా బాగుంది.
నెక్స్ట్ వచ్చేసి బాందిని వెరైటీస్ అండి.
ప్యూర్ ప్యూర్ బెనారసీ బాందిని అండి ఇది.
ఓకే, అంటే ఇది ఇట్లా ముళ్ళు కట్టి చేస్తారు కదా మనకి ప్యూర్. ఇదిగోండి ఈ ముడి కూడా అంతే ఉంది చూడండి, ఆ బాందిని అనమాట. ఫ్యాబ్రిక్ కూడా బాగుంది. ఇవి జనరల్గా మార్కెట్ ప్రైస్ ఎంత ఉంటాయండి?
అవి యాక్చువల్గా ఫైవ్ ఫైవ్ సిక్స్ ఫైవ్ అలా ఉంటాయండి.
అవును, బాందిని చీరలు ఏ ఈవెంట్స్కి బాగుంటాయి?
అంటే స్పెషల్ ఈవెన్ ఇప్పుడు ప్యూర్లో కూడా బాందిని, అసలు కలంకారీ కంచిపట్టులో కూడా బాందిని ప్రింట్స్ వస్తున్నాయండి. అంటే అకేషన్ అని చెప్పలేం కానీ ఎవ్రీ అకేషన్కి బాగుంటాయి.
ఓకే, ఇలాగా బ్లౌజ్ అయితే సింపుల్గా వచ్చేసిందండి. శారీ ఏమో ఇలా వస్తుంది, ఇలా పెద్ద బార్డర్, ఇక్కడ చెక్స్ వచ్చేసి ఇక్కడంతా మళ్ళీ జరీ బూటీస్ కూడా ఉన్నాయి. మధ్యలో మనకి బాందిని కూడా కట్టారు. ఇలా వస్తుంది. ఇందులో మీకు టూ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. ఇది మీకు Yeah four three double nine అండి, ఫోర్ త్రీ డబల్ నైన్లో వచ్చేస్తుంది.
టూ కూడా మంచి bright colours.
సో విక్టోరియా సిల్క్లో చాలానే చూసారు కదా. ఇదేమో మనకి విక్టోరియా సిల్క్లో టిష్యూ వీవింగ్. టిష్యూ కూడా ట్రెండింగ్ ఉంది కదా, కొంచెం యంగ్స్టర్స్ అయితే టిష్యూనే ప్రిఫర్ చేస్తారు. సో వాళ్ళకి కూడా ముందుగానే తీసుకొచ్చారండి స్టాక్ అనేది. కలర్స్ బాగున్నాయి దీంట్లో. సో ఇది ఇది కూడా మీకు త్రీ థౌజండ్ నైన్ హండ్రెడ్ అలా పడిపోతుంది రేట్ అనేది. ఇలా ఉంటుందండి లుక్ కట్టుకుంటే. విక్టోరియా సిల్కే మీకు టిష్యూ వీవింగ్తో. ఎలాంటి ఈవెంట్స్ కడితే బాగుంటుందండి ఇది?
వెడ్డింగ్ గెస్ట్గా వెళ్ళొచ్చండి, లేదంటే చిన్న చిన్న ఫంక్షన్స్కి బాగుంటుంది, బర్త్డే పార్టీస్కి, అలా నైట్ టైం సంగీత్ ఫంక్షన్లకి ఇలాంటి వాటికైతే అవి బాగా రిఫ్లెక్ట్ అవుతుంది కదా షైనీ, సో దానివల్ల మంచి గ్రాండ్ లుక్ వస్తుంది.
షైన్ అవుతూ ఉంటుంది. సో జనరల్ ప్రైస్ అయితే మీకు ఫైవ్ థౌజండ్ దాకా ఉన్నాయి మార్కెట్లో. ఇక్కడేమో త్రీ థౌజండ్ నైన్ హండ్రెడ్లో పెట్టేశారండి. చాలా రీజనబుల్ ప్రైజెస్. వీటితో పాటు ఇంకొక డిజైన్ అండి. ఇవి ఏ ప్రైస్లో ఉన్నాయండి?
అవి టూ ఫోర్ అండి.
ఏంటి ఇది ఫ్యాబ్రిక్ అండి?
అది బెనారసీ సిల్క్, రష్యన్ సిల్క్లోనే గద్వాల్ చెక్స్ వస్తాయి.
ఓకే, కాంట్రాస్ట్లో బ్లౌజెస్ వస్తాయి వీటికి.
అవునండి,
ఇలా ఇంకేదైనా పూజలకి, నోములకి, వ్రతాలకి బాగుంటుంది.
ఆ, పూజలకి వ్రతాలకి చాలా బాగుంటాయి.
దీనికి బ్లౌజ్ ఏంటంటే ఇట్లా గ్రీన్ కలర్.
కాంట్రాస్ట్లో గ్రీన్ బుటీ వస్తుంది.
ఓకే, సో బ్లౌజెస్ కూడా కామన్ దగ్గర ఉండే కామన్ బ్లౌజెస్, ఏదైనా వేరే బ్లౌజెస్ కూడా పేరప్ చేయొచ్చు ఈ డిజైన్కి.
పేరప్ చేసుకోవచ్చు.
దీంట్లో బ్యూటీ ఏంటంటే మెటీరియల్ ఫాలింగ్ ఉంది, చాలా బాగుందండి.
Gold and silver combination main.
Yeah, రెండు గోల్డ్ అండ్ సిల్వర్ కాంబినేషన్ వచ్చేసరికి ఇంకా
అలాగే వింటేజ్ చెక్స్ వస్తాయి, చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. పేరప్ అంటే మనం డ్రేప్ చేస్తే దాని లుక్ డిఫరెంట్గా ఉంటుంది.
దీన్ని ఏంటంటే మనకి ఈవెంట్ని బట్టి మగ్గం వర్క్ బ్లౌజ్తో వేయచ్చు, లేదంటే బనారస్ హై క్లోజ్డ్ కాలర్ ఉండే అలాంటి బ్లౌజెస్తో కూడా పేరప్ చేయొచ్చు. దీంట్లో మంచి కలర్ ఆప్షన్స్ ఉన్నాయి చూడండి. ఇవన్నీ కూడా మీకు కలర్ చాయిసెస్ దీంట్లో.
ఇంకా చూపించడానికి చాలా ఉన్నాయి, మీకే టైం సరిపోవట్లేదు.
అవును, ఒక వీడియో మనం మరీ లెంతీగా చేస్తే.
నెక్స్ట్ వీడియోలో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చెప్తాను. చూద్దాం.
Yeah, thank you for watching guys.